అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం పాడేరు మండలం మోదాపల్లి పంచాయతీ పందిదోలు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మంచినీటి సౌకర్యం లేక గిరిజన మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం అయితే ఇక్కడ ఊట నీళ్లు ఇక్కడ నుంచి నీళ్లు తెచ్చుకుంటున్నారు. అలాగే ఎండాకాలం కానీ ఆసన్నమైందంటే సుమారు ఇంచుమించు కిలోమీటర్న్నర దూరం వెళ్ళి అక్కడి నుంచి మంచినీళ్ళు తెచ్చుకోవాలి. మరి ఈ గ్రామంలో గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ గ్రామ మహిళలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అమ్మ, మీరు మంచినీటి సౌకర్యంకి మరి ఇక్కడికి వచ్చి ఇటువంటి నీళ్లు పట్టుకెళ్తున్నారు కదా, ఎప్పుడైనా అధికారులకు తెలియజేశారా మీరు?
చేసామండి. అంటే ఓట్లు కూడా వేసాము, తెలియజేసాము, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఒకవేళ మీరు ఇక్కడ నుంచి ఒకవేళ మరి ఇవన్నీ కూడా బురద నీళ్ళు ఉన్నాయి కదా, మరి ఇవి తాగితే మరి మీకు జ్వరాలు గట్టే
జబ్బులు, జ్వరాలు వచ్చేస్తున్నాయండి బాగా. అంటే పైప్ లైన్ హాస్పిటల్లో బాగా డబ్బులు
బా, నీ ఫోన్ ఎంత ఇచ్చావు? 40ఆ?
మరి మీకు ఇక్కడ నాయకులు ఉన్నారు కదా, మరి ఒక సర్పంచ్ లేకపోతే ఎంపీటీసీ, మరి వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా మీరు?
చెప్పామండి,
వారు పట్టించుకోవట్లేదు.
ఫోన్ వేసారు, పడలేదన్నమాట, మాకు పడలేదు.
మరి ఒకవేళ ఇప్పుడు మీరు ఇక్కడ మంచినీటి సౌకర్యం ఎండాకాలం అయితే మరి కిలోమీటర్న్నర ఎక్కడికి వెళ్ళాలంటున్నారు కదా, ఎంత దూరం ఎక్కడికి వెళ్తారు?
పాదాల దగ్గర దూరం దగ్గర వెళ్ళాలి. నాలుగున్నర తెచ్చుకొని తాగలేని వాళ్ళు చాలా ఇబ్బంది. రోజు మనిషి జ్వరం కూడా బాధ, ఎండాకాలం బాధ.
మరి మీరు ఒకవేళ ఇక్కడ నుంచి ఏంటంటే రేషన్ తీసుకోవాలంటే మీరు ఎంత దూరం వెళ్ళాలి?
పాదాలు వెళ్ళాలి.
మోదాపల్లి పంచాయతీకి వెళ్ళిపోవాలండి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అది? మరి మీరు నడిచి వెళ్ళాలా? నడిచి వెళ్ళాలా? మరి ఇప్పుడు మీరు అధికారులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే మాకు రోడ్డు చేయాలని.
మరి ఇక్కడ మనం చూస్తున్నాము, నిజంగా నేడు స్వాతంత్రం వచ్చి ఏళ్ళు గడుస్తున్నా సరే గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందలేదనుకుంటే దీనికి నిదర్శనం ఇదైనా చెప్పాలి. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మరి గిరిజనుల తలరాతలు అయితే మారట్లేదు అనే దానికి నిదర్శనం ఇదే. మరి వీళ్ళు రేషన్ తెచ్చుకోవడానికి కూడా సుమారు ఇంచుమించు ఆ గ్రామము మోదాపల్లి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి, 2.5 కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటున్నారు. మరి ఇక్కడ కనీసం రోడ్డు సౌకర్యం కూడా లేకపోవడంతో వీళ్ళు కాలినడకన వెళ్ళి కాలినడకనే రావాలి. అలాగే ఒకవేళ అనారోగ్యం బారిన పడితే ఇక్కడికి వాహనాలు వచ్చేయడానికి కూడా రోడ్డు సదుపాయం కూడా పూర్తి స్థాయిలో లేదు. ఒకవేళ అనారోగ్యం బారిన పడినా సరే వీళ్ళకి 108 వచ్చేందుకు కూడా ఇక్కడికి ఈ గ్రామానికి రాలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పిన వాళ్ళు అంటున్నారు. అలాగే ముఖ్యంగా ఇక్కడ మంచినీటి సమస్య అయితే మాత్రము ఇక్కడ ఈ నీళ్లు తాగడం వలన అనారోగ్యం బారిన పడుతున్నాము, జ్వరాల బారిన పడుతున్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే ప్రైవేట్ ఆసుపత్రులకి మా జబ్బులు తగ్గించుకునేందుకు ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు సంప్రదిస్తున్నామండి, వేలాది వేల రూపాయలు మేము ఖర్చు చేస్తున్నామని చెప్పని వారు అంటున్నారు. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాము, ఒకవేళ ఎండాకాలం అయితే ఇక్కడ నుంచి సుమారు కిలోమీటర్న్నర దూరం ఇక్కడ పాదాలని ఉంది, పాదాల దగ్గరికి వెళ్ళి మరి వారు వాటర్ తెచ్చుకోవాలని చెప్పని వాళ్ళు వాపోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు అయితే మాత్రము గద్దెనెక్కక ముందు అయితే మాత్రము గిరిజన ప్రాంతం అభివృద్ధి చేస్తాము, పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పడమే తప్ప పూర్తి స్థాయిలో అయితే ఇప్పటి వరకు కల్పించలేదనేది మనకి నిదర్శనం ఇదే కనిపిస్తుంది. మరి ఇప్పటికైనా సరే సంబంధిత అధికార యంత్రాంగము అలాగే నాయకులు కూడా మేల్కొని ఇక్కడ ఈ గ్రామంలో పడుతున్న గిరిజనులు, పాపం గిరిజన మహిళలు ఎన్ని అవస్థలు పడుతున్నారో మీరే చూడండి. ఈ రోడ్డు బాగులేకపోయినా సరే అక్కడి నుంచి పిల్లలు పెద్దలతో వచ్చి ఇక్కడ నీళ్లు మోసుకుంటున్నారు. మరి ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగము, నాయకులు మేల్కొని వీళ్ళకి మంచినీటి సౌకర్యము అలాగే రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పని ఆయా గ్రామస్తులు కోరుతున్నారు. మరి గిరిజన సమస్యల పరిష్కారం చేస్తానన్న ప్రభుత్వాలు స్పందించి వీళ్ళ సమస్య పరిష్కారం చేస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. వెళ్ళిపోకండి, మీరు ఉండండి, మాట్లాడదు.
ini.
మీరు రండి.